bahujana bathukamma అధ్యక్షురాలు vimalakka మరియు ఈరోజు ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చిన రోజారాణి గారు, రాధారాణి గారు మరియు పెద్దలు, పిన్నలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ bahujana bathukamma శుభాకాంక్షలు. అయితే bahujana bathukamma ప్రారంభంలో తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమం కొనసాగుతున్నప్పుడు 2010లో బాటలో బతుకమ్మగా స్టార్ట్ అయి పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పెట్టాలనే డిమాండ్తో ప్రారంభించబడి ఇంతకుముందు అనిత చెప్పినట్లు 2013 నాటికి బహుజన బతుకమ్మగా నామకరణం చెంది ఇక్కడ వెలివాడల్లో ఉండేటువంటి కొన్ని కులాలు, కొన్ని వర్గాల వాళ్ళని ఈ బతుకమ్మ పండుగకు దూరం చేయడం జరిగింది. కనుక వాళ్ళని ఈ పండుగల్లో మమేకం చేసి ప్రజల్లో ఒక సమైక్యతా భావాన్ని పెంపొందించాలనేటువంటి భావంతో, అదే కాకుండా ప్రతి సంవత్సరం ఉన్నటువంటి సమస్యని, ఒక ప్రధానమైనటువంటి సమస్యని లేదా సమస్యల్ని ప్రధానంగా తీసుకొని ఆ సమస్యని గ్రామ గ్రామాల్లో ప్రచారం చేయడానికి bahujana bathukamma ప్రారంభించబడింది. అయితే bahujana bathukamma అంటే పంటల పండుగ. నవధాన్యాలు వస్తాయి. నవధాన్యాలని ప్రకృతి పూలతో పూజించేటువంటి పండుగే బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగకి అక్క చెల్లెండ్లు, ఆడపడుచులు అందరూ పుట్టింటికి వస్తారు. ఈ బతుకమ్మని 9 రోజులు ఆడిన తర్వాత చెరువులో అన్నలు తమ్ముళ్ళు వాటిని నిమజ్జనం చేస్తారు. తద్వారా వరదలు వచ్చి కొత్తగా వర్షం వచ్చినప్పుడు నీరు కలుషితమవుతుంది. ఈ బతుకమ్మ ఇక్కడ మెడిసినల్ వాల్యూ ప్రకారం చూసినట్లయితే ఆ నీటిని పారిశుద్ధ్యం చేస్తుంది. ఆ విధంగా ఈ బతుకమ్మను తొలివాడలు అంటే వెలివాడలు కావు, తొలివాడలు, కుల వర్గ మత సామరస్యంతో వాటిని తొలగిస్తూ అందరినీ కలుపుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో పల్లె పట్నం అనే భేదం లేకుండా ఊరు వాడ అనేటువంటి భారాన్ని తలకెత్తుకొని bahujana bathukamma నేటికి 140 గ్రామాలను తిరిగింది. అయితే ఈ సంవత్సరం నల్లగొండ, మహబూబ్నగర్, ఖమ్మం, నిజామాబాద్, మెదక్ మొదలైనటువంటి జిల్లాల్లో, హైదరాబాద్ మొదలైన జిల్లాల్లో ఈ బతుకమ్మ ఆడబోతున్నారు. కనుక ఆ గ్రామాల్లో బతుకమ్మ బ్యానర్ తోటి బతుకమ్మ నిర్వహించాలని, అంతేకాకుండా మిగతా వాళ్ళు bahujana bathukamma బ్యానర్ పెట్టుకొని ఈ సంవత్సరం ఇచ్చినటువంటి అంశం ఏంటంటే ప్రకృతి రక్షణ, ప్రజల రక్షణ. ప్రకృతి విధ్వంసం అనేది ప్రజలపై జరిగేటువంటి యుద్ధం లాంటిది. అటువంటి పరిస్థితుల్లో మనం శాంతిని నెలకొల్పడానికి మనం ప్రయత్నం చేయాలి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అనేక స్థానిక యుద్ధాలు జరుగుతున్నాయి, వాతావరణం కాలుష్యం అవుతుంది. అంతేకాకుండా ఇక్కడ అభివృద్ధి అనే పేరుతోటి అడవుల్ని కొట్టేస్తున్నారు. కనుక ఆదివాసులకి అక్కడ ఉండేటువంటి ప్రదేశం నుండి వాళ్ళు వెలివేయబడుతున్నారు, పరాయీకరణ చెందుతున్నారు. కనుక వాళ్ళ హక్కులను కాపాడడానికి, అంతేకాకుండా ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానంగా స్త్రీ పురుష సమానత్వ సాధన కోసం, మహిళా హక్కుల పరిరక్షణ కోసం, అంతేకాకుండా 2019లో ముఖ్యంగా నల్లమల యురేనియం తవ్వకాలకు వ్యతిరేకంగా బహుజన బతుకమ్మ పోరాటం చేసింది. కనుక బతుకమ్మ అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది ఉత్సవం కాదు, ఒక ఉద్యమం. ఉద్యమంగా ప్రజల్లో చైతన్యాన్ని కల్పిస్తూ ఆయా సమస్యల పరిష్కారం కోసం బహుజన బతుకమ్మ ప్రయత్నం చేస్తుంది. ఈ సంవత్సరంలో సేవ్ నేచర్ సేవ్ ఫ్యూచర్, ప్రకృతిని కాపాడుదాం, ప్రజల్ని రక్షించుకుందాము. కనుక ప్రకృతి వ్యవసాయం చేద్దాము, అడవులు, గుట్టలు, నదులు, కొండల్ని కాపాడుకుందాం. ఈనాడు అభివృద్ధి పేరుతో కొండల్ని కొల్లగొడుతున్నప్పుడు, అడవుల్ని నరికేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కోతులు గ్రామాల్లోకి వస్తున్నాయి, గ్రామ ప్రజలకి అనేకమైనటువంటి బాధలు కల్పిస్తున్నాయి. అంతేకాకుండా రసాయనాలు వాడడం వలన వచ్చేటువంటి దాని నుండి ప్రకృతి వ్యవసాయాన్ని బహుజన బతుకమ్మ ప్రోత్సహిస్తుంది. కుల మతాలకు అతీతంగా అందరినీ సమీకరిస్తూ ప్రయత్నం చేస్తుంది. ఏంటంటే ప్రకృతిని కాపాడుకుందాం, ప్రజల్ని రక్షించుకుందాం. Save land, save sand, save water, save nature అనేటువంటి నినాదాలతోటి ఈ బహుజన బతుకమ్మ ఈ సంవత్సరం ముందుకు వెళ్తుంది. అందరూ కూడా మీడియా సోదరులు, సోదరీమణులందరూ కూడా ఈ బహుజన బతుకమ్మని ఆదరించాలని కోరుతూ బహుజన బతుకమ్మ ఆశయాన్ని మనం అందరం కలిసి ముందుకు తీసుకెళ్లాలని, అందులో దాన్ని విజయవంతం చేయాలని మనస వాచ కోరుకుంటున్నాను. Thank you.